నైస్. అయితే చివరగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మారిపోయాయి. సో మే తర్వాత మారిపోయింది. దానికి ముందు ఎలా, ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లో వాతావరణం ఎలా ఉందో మీకు తెలుసు, ఇప్పుడు వాతావరణం ఎలా మారుతుందో తెలుసు. సో ఇది మీకు ఎలా అనిపిస్తుంది మార్పు అనేది? అంటే ఇప్పుడు దీని మీద చాలామంది వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు ఖచ్చితంగా.
అంటే
మొన్న శివకృష్ణ గారు చెప్పారు, సమీర్ చాలా బాగా చెప్పాడు ఎలాంటి జనాల అవస్థల గురించి ఒక 5 ఏళ్ల కాలంలో. సో ఇప్పుడు ఎలా అంటే మీ ఒపీనియన్ అంతే, మీరు
అంటే నేను అనుకుంటా అంటే చేతులు మారినాయి అంతే.
అంతే అంటారా?
నా దృష్టిలో పరిపాలన పగ్గాలు చేతులు మాత్రం మారాయి. కాకపోతే వాళ్ళు
అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎలా ఉంటుంది ఇప్పుడు?
అంటే తేడా ఉంటుంది. అంటే అనుభవం ఉన్న దానికి అంటే ఒకవేళ వీళ్ళందరూ కూడా పెట్టుబడిదారీ వ్యవస్థకు ప్రతీకలు అయినప్పటికీ కూడా పెట్టుబడిదారీ వ్యవస్థ బతకాలన్నా కానీ ఎవరైతే తాను ఓట్లేసి గెలిపిస్తారో వాళ్ళను వాళ్ళ కోరికలను తీర్చాలి, వాళ్ళను సంతృప్తిపరచాలి, వాళ్ళకి ఏదో చేస్తున్నట్టుగా నటించడమో చేయడమో చేయాలి.
నిజమే అది. అవును.
ఇవి కాకుండా వీళ్ళకి సంబంధించిన అన్ని జరిగిపోతుంటాయి.
ఓకే.
అంటే ఈ పెట్టుబడిదారి పార్టీలు నిలబడడానికి వీళ్ళ వెనక సపోర్ట్ చేసిన పెట్టుబడిదారులు ఉంటారు. వాళ్ళని సాటిస్ఫై చేసుకుంటూనే వాళ్ళు ఎంత సాటిస్ఫై చేసుకున్నా ఓట్లు వేయాల్సింది వీళ్ళు, పల్లకి మోయాల్సింది వీళ్ళు.
అవును,
వీళ్ళ కోపం వస్తే పల్లకి కింద పడేస్తారు.
అదే జరిగింది కదా.
కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి నా దృష్టిలో జరిగేవన్నీ కూడా ఈ పల్లకి మోసే వాళ్ళను ఏదో సాటిస్ఫై చేస్తున్నారు. వాళ్ళ జీవితాల్లో మార్పుకు దోహదపడే కార్యక్రమాలు కాకుండా టెంపరీగా వాళ్ళను సంతృప్తిపరిచి తాయిలాలేస్తున్నారు.
ఓకే.
అవి జీవితంలో మార్పులు రావాలి. అంటే శాస్త్రీయబద్ధమైన ఆలోచన కావాలి. తాయిలాలతో పబ్బం గడుపుకొని ఓట్లు సంపాదించుకోవడం కాకుండా, అంటే పాలకుడైన వాడు వాడికి చాలా రాజకీయ అవగాహన, సుదీర్ఘమైన ఆలోచన. ఈరోజు ఒక మాట అన్నానంటే 10 years లేదా 10 కాలాల పాటు దాని గురించి మాట్లాడేలా ఉండాలి. అంటే ఎవరికైనా సరే ప్రజల్ని పరిపాలించే అవకాశం అనేది ఊరికి రాదండి.
అదే.
వచ్చిన తర్వాత వాళ్ళదైనా ముద్ర వేసుకోవాలి ఇక్కడ. ఆ ముద్ర అనేది ప్రజలకు మంచి జరిగి అందరికీ ఉపయోగపడేలా ఉంటే ఉంటుంది. కానీ ఎన్నికలప్పుడు వాళ్ళకు వెనక బ్యాక్ బోన్స్గా ఉండే సోకాళ్ళు పెట్టుబడిదారులు వాళ్ళ కోసం చేసినంతకాలము మీరు పరిపాలన ఉండొచ్చు, కానీ ప్రజల మనుషుల్లో ఉండరు.
ఎవరైతే పెట్టుబడిదారులు ఉంటారో.
అటువంటి నాకు తెలిసి పాలన చేతులు మారింది అంతే. కాకపోతే
కాబట్టి చేస్తే ఒకవేళ ఉన్నా కానీ దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళి నిజమైన అభివృద్ధి అంటే ఏంటి, ఇప్పుడు ఎవరైతే జీవితంలో ఒక అట్టడుగున ఆర్థిక పరంగా కానీ సామాజికంగానే ఉంటారో వాళ్ళు ఎదగటమే అది నిజమైన అభివృద్ధి అనేది.
చేస్తే బాగుంటుంది.
సో ఎక్కడో చోట అది జరిగితే దాని ఫలాలను అందుకోవటం మొదలు పెడతారు.
బాగుంటుంది.
ఇప్పుడు గతంలో లాగా లేదు. 15-20 సంవత్సరాల క్రితం మనం ఎవరైతే నిమ్న కులాలు నిమ్న జాతుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఈరోజు కూడా చాలామంది చదువుకొని ఆ ఫలాలు అందుకుంటున్న వాళ్ళు ఉన్నారు. కానీ అదేవిధంగా సప్రెస్ అవుతున్న వాళ్ళు కూడా ఇంకా ఉంటారు.
ఇంకా ఉన్నారు.
సో వాళ్ళకు కూడా అట్టడుగున ఉండే వాళ్ళకు కూడా ఆ ఫలాలు అందితే ఇంకా మరింతగా అప్పుడు నిజమైనటువంటి అభివృద్ధి అనేది జరుగుతుంది.
అది యాక్చువల్గా వీళ్ళు ఎందుకు ఆలోచించట్లేదు కానీ ప్రతి పార్టీకి వెనక పెట్టుబడిదారి వర్గాలు ఉన్నాయండి. వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళు ఇచ్చే డబ్బులు
ఇవాళ అది కూడా అది మారాలి. అది మనుషుల్లో కూడా ఎప్పుడైతే చేయి చాచడం అనేది ఉందో అది మారితే ఇవి కూడా మారుతాయండి.
మారాలి, మారుతాయి. ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళంతా ఏదో తాయిలాలు ఇస్తున్నారు, తాయిలాలతో వ్యవస్థ మారదు.
అదే
అంటే వాళ్ళు నచ్చజెప్పి ఇది కాదు, మీకు సుదీర్ఘకాలం జీవితకాలం ఈ సమస్య పరిష్కారం అయ్యేలాగా ఇది చేస్తున్నాను, మీరు కొంత ఈ క్రమంలో ఈ పరిణామ క్రమంలో కొన్ని మీకు ప్రాబ్లమ్స్ రావచ్చు, మీరు తట్టుకోవాలి, ఏదో ఈరోజు మీకు ఏదో కిలో
అని చెప్తే నిజంగా మీరు అన్నట్టు చెప్తే ఎవరన్నా ఓటు వేస్తారు చెప్పండి?
ఏయరు, అదే రెండు వైపులా అంటే దాన్ని అలా అలవాటు చేశారు, అంటే వాళ్ళను అలవాటు చేశారు.
వేయరుగా. అదే నేను అవును. అంటే ఇది అర్థం చేసుకోవాలి జనం, అర్థం చేసుకోగలిగి వాళ్ళు చైతన్యం ఎప్పుడైతే చైతన్యవంతం అవుతారో అక్కడే కదా మనం మీ ప్రజానాట్య మండలిలో లేదా ఇంకో జననాట్య మండలిలో ఇంకొకటో పని చేయాల్సింది.
అదే మేము చేస్తుంది అదే కదండి. యాక్చువల్గా మేము ప్రజా కళాకారులుగా ప్రజానాట్య మండలి కానీ వామపక్ష పార్టీలు కానీ ఈ వామపక్షాల పార్టీలతో సంబంధం లేకుండా కూడా కొంతమంది అభ్యుదయవాదులు వాళ్ళు కూడా అవేర్నెస్ చేస్తున్నారు.
చైతన్యవంతం చేయటం కదా ఇక్కడ ఏంటంటే.
కానీ ప్రజలకు ఎలా ఉందంటే ఎందుకు అంటే వాళ్ళ స్థాయిలో వాళ్ళకి ఎలా చూస్తున్నారంటే ఈ కార్యక్రమాలన్నీ మంచిది, ఓకే, ఏదైనా ప్రాబ్లం వస్తే ఇక్కడికి వస్తారు. ఏ ప్రాబ్లం వచ్చినా ఈవెన్ సోకాల్ పేద ప్రజలే కాకుండా పేదరికానికి ధనవంతులకు మధ్యంగా ఉండే మధ్యగా ఉంటారు కదా, వాళ్ళు కూడా మళ్ళీ ఇక్కడికి వస్తారు. వాళ్ళ దృష్టిలో వీళ్ళు ఏదో ఒక గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేస్తున్నారు, గవర్నమెంట్ ఆఫీస్ కూడా కాదు, ఈ మెడికల్ క్యాంప్ పెడుతుంటారు కదా, పెట్టి అర్జెంటుగా ఇంజక్షన్ వేయడానికి ప్రజలు కూడా అది చేస్తున్నారు.
అవును,
ప్రజలు అప్పటికప్పుడు వచ్చే తాయిలాలకు ఆశపడుతున్నారు తప్ప లైఫ్ లాంగ్ ఎట్లా, మా పిల్లల జీవితం ఎట్లా,
ఆశపడుతున్నారు తప్పితే. అవును, అంటే వాళ్ళకి ఎంతసేపు షార్ట్ టర్మ్లో అప్పుడు అయిపోవాలి అది.
షార్ట్ టైం ఉండాలి. ఇంకా ఘోరం ఏంటంటే ఆ ఎన్నికలప్పుడు ఇచ్చే డబ్బులు ఉంటాయి కదా, దాని గురించి సుదీర్ఘంగా ఆలోచిస్తున్నారు.
అదే
ఏమో జీవితం ఏమో వాడికి జీవితం 5 years చెప్పుకుంటాడు, వాడు డబ్బులు లేదు నాకు, వాడికి ఇచ్చాడు 10,000, అది పెద్ద సమస్య అయిపోతుంది
అదే ఇది పెద్ద సమస్య అవుతా ఉంది. వాడు 2000 ఇస్తున్నాడు, వీడు 5000 ఇస్తున్నాడు, మనకు 5000 ఇచ్చేవాడు కదా మనం వేయాల్సింది, ఈ టైపు.
ఇస్తున్నాడు. తర్వాత ఇంకోటి ఏమైందంటే ఒకప్పుడు చాలా కాలంగా ఇదే జరుగుతుంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరైతే పరిపాలిస్తున్నారో ఆ పాలకవర్గం ప్రజలను దోచుకుంటూనే ఉన్నారు. అప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా వామపక్షాల సంబంధం లేకుండా కూడా కొంతమంది పోరాడుతున్నారు. పోరాడుతున్నప్పుడు ప్రజల నుంచి సపోర్టు
గతంలో ఉండేది.
ఉండేది.
ఇప్పుడు
ఇప్పుడు ప్రజలు ఎవరైతే వాళ్ళ కోసం పోరాడుతున్నారో వాళ్ళకి సపోర్ట్గా నిలబడ్డారు. అది మరీ
ఇది వీళ్ళ సొంత పోరాటం కింద మారిపోతూ ఉంది.
మారిపోతుంది.
ఎవరి జనం, ఏ జనం కోసం అయితే వీళ్ళు పోరాటాలు చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళే వీళ్ళ యొక్క కష్ట నష్టాన్ని గుర్తించట్లేదు. వీళ్ళ శ్రమ కాదు, వీళ్ళ కమిట్మెంట్ ఏదైతే ఉందో టువర్డ్స్ సొసైటీ, అది వాళ్ళు గుర్తించట్లేదు.
నేను అంటే ఇటు సైడ్ వ్యక్తిగా, ఏ ఉద్యమాల నుంచి వచ్చిన వ్యక్తిగా నేను ఇంకో విషయం కూడా చెప్పదలిచా. దోచుకునే వాళ్ళందరూ ఒకటైపోతున్నారు, దొంగలు ఒకటైపోతున్నారు. ప్రజల కోసం ఆలోచించే మనం ఎందుకు ఒకటి కావట్లేదు అనేది నా బాధ. ఎన్ని ముక్కలు ముక్కలుగా చీలిపోతున్నాం ఎందుకు?
అవును, జనం గురించి ఆలోచించేవాడే చిరిగిపోతున్నారు.
మన లక్ష్యం ఏంటి? మన లక్ష్యం మనకు తిండి లేకపోయినా, ఇల్లు లేకపోయినా, మన పైన కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నా, జైళ్ళల్లో ఉంటున్నా, కొంతమంది ఉరితాళ్ళు కూడా ముద్దాడుతున్నారు. ఇంత చేసినా కానీ ఎక్కడో అది అర్థం కాని సిద్ధాంతాలు ఉంటాయి.
ఆ యూనిటీ ఉండట్లేదు అసలు.
ఆ క్యాపిటల్ అంటూ మార్క్స్ దాస్ క్యాపిటల్ అంటాడు అంటాడు, అవి ఎంతమందికి అర్థమవుతున్నాయి అంటే బాగా చదువుకున్న వాళ్ళకి అర్థమవుతున్నాయి, మామూలు జనానికి అర్థం కావట్లేదు.
అవును,
దాన్ని పట్టుకొని ఉండకుండా
వాళ్ళ కోణం నుంచి వాళ్ళకి మనం దిగాలి, వాళ్ళకి అర్థమయ్యే సరే వాళ్ళు ఒకళ్ళు కావాలి.
ఇప్పుడు వీరంతా ముందు మనం ఒకటి కాదు గమ్మత్తు అంటే దిగుతున్నారు కానీ పోరాడి ఇప్పుడు 5,000 ఉన్నాయి. 5,000లో 1,000తో కొడితే వచ్చే దెబ్బ పవర్ కానీ నొప్పి కానీ 2,000 కూడా రాదు, 3,000 కూడా రాదు. పిడికిలు బిగిస్తేనే ఉంటుంది. ఈ ఎవరైతే అభ్యుదయవాదులు ఉన్నారో, ఎవరైతే ప్రజల కోసం ఆలోచిస్తున్నారో, ఎవరైతే ప్రజల కోసం పోరాడుతున్నారో, కుటుంబాలను కూడా చదివించుకోలేక ఆర్థిక ఇబ్బందులు పడేస్తూ ఒక్కసారి ఉరికాయకు ఎక్కుతున్నారు.
చేసుకుంటారు
ఉరికాయలకి ముద్దాడుతున్నారు కానీ కలవట్లేదు, పిడికిలు బిగిస్తున్నారు.
కలవట్ల.
నేను అదే చెప్తున్నాను, పిడికిలు బిగిస్తున్నాం. నినాదించేటప్పుడు మీటింగ్లో ఇలా అంటున్నాం, తర్వాత ఇటు ఉంటున్నాం.
అవును, ఎవరికి వాళ్ళు మళ్ళీ విడిపోతున్నారు,
ఇది ఇలాగ ఉండాలి, ఇది ఇలాగ ఉండాలి. ఇది ఎంతమంది నిజం చెప్పాలంటే ప్రతి ఊర్లో అండి, నేను ప్రత్యక్షంగా రాష్ట్రం అంతా తిరిగి ఉన్నాను, అడవిలో చూశాను, అన్ని చోట్ల చూశాను. ఎంతమంది ఇప్పటికీ ఉన్నారు ఇటువంటి ఆర్థిక పరిస్థితుల్లో. అసలు అంటే 10 కాలం
కుటుంబాన్ని వదిలేసుకొని. అసలు అదే ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, దేనికోసం వీళ్ళు ఇంత ఇంత పడుతున్నారు, ఎందుకు అవసరం వీళ్ళకే అని అనిపిస్తుంది.
అది అది ఎలా ఉంటుందంటే అవసరమా అనేది ఉంటుంది బాడీలో ఉండేది సార్. యాక్చువల్గా మన ఒంట్లో ఉన్న బ్లడ్ అనేది అది ఊరికి మనం బతకడం కోసం కాదు, అదే మనం చేతన పడుతుంటుంది.
అదే
దాంట్లో నా సైన్స్ ఏమో గమనంటే అది సైన్స్ భాషలో ఏమైనా ఉన్నాయో తెలియదు కానీ నాకు కొంతమందికి మాత్రమే ఆ పిడికిలు బిగించే తత్వం, కొంతమంది గురించి ఆలోచన అది ఉన్న వాళ్ళే ఈ రూట్లో వస్తారు.
ఏదో చేయాలి, ఏదో ఒక వేదన. అదే
కానీ ఈ రూట్లో వచ్చిన మనం, ఈ రూట్లో వచ్చిన మీరు ఎన్ని ముక్కలు చిక్కలుగా చీలిపోవడం వల్ల ఏ ప్రజలకైతే మేలు చేయాలో ఆ మేలు జరగడంలో జాప్యం జరుగుతుంది. ఇంకెన్నాళ్ళు అంటే రాను రాను ఏమైపోతుందంటే ఏళ్ళు కూళ్ళు గడిచిపోయి, తరాలు గడిచిపోయి, తరాలు గడిచిపోతున్నా ఉద్యమం ఉంది, ఉద్యమం బతికి ఉంది, జెండా బతికి ఉంది.
అవును. హ్మ్.
కానీ ఇన్ని ముక్కలు చిక్కలుగా అయిపోయిన తర్వాత కొంతమంది రావాలనుకున్న వాళ్ళు కూడా ఏముందిలే వాళ్ళు ఏదో వాళ్ళ దృష్టిలో ఎన్నికలు పోటీ చేసిందే కౌంట్ అవుతుంది.
హ్మ్.
వాళ్ళు 2 సీట్లు పోటీ చేస్తారు లేదా 10 సీట్లు పోటీ చేస్తారు. ఆ సీట్లు అనేది సంబంధం లేకుండా ఉద్యమం నడుస్తుంది.
హ్మ్.
మరి అంటే వీళ్ళందరూ ఏకమైతే, అందరూ ఒకటైతే అప్పుడు తప్ప ఇది కాదండి. ఎంతమంది నాలాంటి వాళ్ళు బాధపడుతున్నారు అసలు ఒక్కోసారి ఏడ్చుకుంటాం కూడా.
అదే ఆ రోజు ఎంత త్వరగా వస్తే మొత్తం జనాలకి అంటే జన శ్రేయస్సు దృష్ట్యా చూస్తే అంత మంచిది. అది ఆ మార్పు ముందర ఇక్కడ రావాలని నేను కూడా అనుకుంటున్నా. వస్తే సో కళాకారులందరూ కూడా ఐక్యమైతే ఒక్కటైతే దాన్ని కలిగే ప్రభావం మామూలుగా ఉండదండి అది.
అవునండి. నిజంగా యజ్ఞమూర్తి గారు, అసలు నాలాంటి వాళ్ళమైతే ఇప్పుడు చెప్తున్నా గేట్ ఆపుకొని.
ఓకే babji గారు, సో మనం మీ ప్రయాణంలో ఉన్నటువంటి చాలా విషయాలు, చాలా అంశాలు టచ్ చేసుకుంటూ మనం మాట్లాడాము. ప్రధానంగా రఘుపతి వెంకయ్య సినిమా గురించి మీరు ఏవైతే చెప్పారో ఆ తీయటంలో మీరు పడినటువంటి శ్రమ, సో దానికి గనక ఖచ్చితంగా ఆ గుర్తింపు కనుక వచ్చినట్లయితే మేము కూడా అందరం కూడా సంతోషపడేవాళ్ళం. ఇండస్ట్రీ అంతా కూడా
అవును అవును అవునండి.
గర్వించదగ్గ ఒక సినిమా అది.
సినిమా.
సో మనకి Telugu Cinema కి ఆద్యుడైనటువంటి రఘుపతి వెంకయ్య, ఆయన పేరిట మనం అవార్డు ఇచ్చి కూడా సత్కరించుకుంటున్నాం ప్రభుత్వం తరఫున.
అవును
అలాంటి వ్యక్తి సినిమా తీసి కూడా సో ఆ సినిమాకి రావాల్సినంత గుర్తింపు రాలేదు, అవార్డులు కూడా రాలేదనే ఏదైతే బాధ ఉందో సో
అవునండి. అవును, దాదాపు చాలా కాలం ఆగిపోయింది, ఆపేశారు.
ఆగిపోవటం, ఇలాంటి కష్టాలు నిజంగా మీరు కూడా సినిమా కష్టాలు ఎదుర్కొన్నారు.
అవును.
సో మీ భావజాలం ఏదైతే ఒక ప్రజా కళాకారుడుగా ఒక భావజాలంతో ఈ సినిమాకు వచ్చి ఇక్కడ కూడా అలా రాణించాలనుకున్నారు, కానీ పరిస్థితులు మీకు ఎక్కువగా ప్రతికూలంగానే ఉన్నట్లుగా అనిపిస్తూ ఉన్నాయి.
అవును అవును. యాక్చువల్గా నేను ఏ ఉద్దేశంతో ఇండస్ట్రీకి వచ్చానో ఆ ఉద్దేశం దిశగా ఇంకా అడుగులు పడుతున్నా, ఇంకా పూర్తిగా చేరలేదు.
ఇంకా ఉంది, ఇంకా
అంటే సమాజానికి ఉపయోగపడేవి, తరతరాలుగా ఉండి జనాలు చెప్పుకునేలాగా, అంటే ఇండస్ట్రీకి మన కుటుంబాన్ని, మన ఊరిని, సొంత ఊరిని, తల్లిదండ్రులు వదిలేసి వచ్చి ఒక సినిమా మీద ప్రేమతో పాటు కొంతమంది ప్రేమతోనే వస్తారు. నేను ఒక లక్ష్యంతో కూడా వచ్చాను.
అదే.
ఆ లక్ష్యం నాకు ఇంకా నెరవేరలేదని బాధ ఉంది. అంటే చాలా, అంటే నా దృష్టిలో నేను రఘుపతి వెంకయ్య సినిమా తీసినప్పుడు దాంట్లో ముందు టైటిల్స్ ముందు కొన్ని అంటే నా మనసులో మాటనే కొటేషన్స్లా రాశాను.
ఓకే.
సినిమా అంటే ప్రపంచానికి రాసే ప్రేమలేఖ అని రాసి అందులో. అంటే ప్రేమలేఖ అంటే సోకాడు జనాలు అనుకున్నట్టుగా ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి మధ్య ఉండే ప్రేమ కాదు, సమాజం మీద ప్రేమ. అంటే సినిమాను నా దృష్టిలో అంత గొప్పగా, సినిమా అంటే ప్రపంచానికి రాసే ప్రేమ లేఖ, సినిమా అంటే ప్రజల గుండెల్లో రాసే
అంత. సో అది మీ సినిమా అంటే మీ దృష్టిలో అది.
నాకు నాకు అంటే ఇండస్ట్రీకి వచ్చాక రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చినా, సమస్యలు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, నాకు సాయంత్రం అయ్యేసరికి సినిమా నా దగ్గర మీలాగే సినిమా పుస్తకాలు, పాత మ్యాగజైన్స్, ఆ గ్రంథాలు అవన్నీ సమీకరించుకుని ఒక లైబ్రరీ ఉంది నా దగ్గర. ఆ లైబ్రరీ మధ్యలో కూర్చున్నానంటే నా సమస్యలు, ప్రాబ్లమ్స్, కష్టాలు అన్నీ మర్చిపోతాను. చుట్టూ ఇలా చూసుకుంటే మొత్తం సినిమా పుస్తకాలు. నాకు ఎవరన్నా నువ్వు ఏం సాధించావు ఇండస్ట్రీకి వచ్చి అంటే, ఇప్పుడైతే ఈ సినిమా చాలా ఉన్నాయి, ఇంకేమైనా వస్తాయి చాలా ఉన్నాయి నాకు. అది ఎంత అంటే ఇప్పటికీ నేను గ్యాదరింగ్లో ఉంటాను సినిమా సంబంధించిన పుస్తకాలు.
అదే. సో మీ లక్ష్యం ఏదైతే ఉందో, మీ మీ గమ్యం వైపు మీరు మీ ప్రయాణం సాఫీగా జరిగి ఏదైతే మీరు అనుకుంటున్నారో మీ లక్ష్యం, సో ఆ దిశగా కొనసాగుతూ ఆ లక్ష్యాన్ని చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రాబోతున్నటువంటి పోలీసు వారి హెచ్చరిక సినిమా సో కమర్షియల్గా కూడా మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you so much అండి.
సార్
Thank you.
Thank you అండి.